హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాయుడు. నేను indianrailwaysలో గ్రూప్ డిలో పాయింట్స్ మెన్గా పనిచేస్తున్నాను. ఈ వీడియోలో మీకు గ్రూప్ డి ఎంప్లాయీకి సంబంధించి శాలరీ అనేది పూర్తిగా ఎంత వస్తుంది, అసలు ఏమేమి కటింగ్స్ ఉంటాయి, ఏమేమి ఎక్స్ట్రా ఉంటాయి, మనం ఎక్స్పెక్ట్ చేసుకోవాల్సిన శాలరీ ఎంత అనేది డీటెయిల్డ్గా మీకు చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా ఈ నెల నాకు ఆల్రెడీ శాలరీ పడింది కదా, ఆ పే చిప్ అనేది మీకు ఒకటి చూపించడం జరుగుతుంది స్క్రీన్లో. అయితే ఇప్పుడు ఈ శాలరీ గురించి వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఒకటి ఉంది. ఎందుకంటే మీకు రాబోయే నెల రెండు నెలల్లో ఎగ్జామ్ అనేది గ్రూప్ డి ఎగ్జామ్ జరుగుతుంది. అయితే చదివే వాళ్ళను మరికొంచెం ఉత్సాహపరచడం కోసం మాత్రమే ఉద్దేశించి శాలరీ అనేది చెప్తున్నాను, అంతేగాని దీన్ని ఎవరు కూడా రాంగ్గా అర్థం చేసుకోవద్దు, ఓకేనా? ఇప్పుడేమో salary details వెళ్ళినట్లయితే ముందుగా మార్నింగ్ 6-7 ఆ టైంలో మనకి ఒక మెసేజ్ అనేది రావడం జరిగింది స్టేట్ బ్యాంక్ నుంచి. ఆ మెసేజ్ ఓపెన్ చేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, ఆ మెసేజ్ అనేది ఇలా ఉంది. Your account అనేసి అకౌంట్ నెంబర్ ఉంది. As credit for salary of August month 2020 of a 29,696 రూపాయలు ఆన్ 29వ తేదీ ఉంది. Next available balance. Okay, ఇది అనేది నాకు అనేది శాలరీ అనేది పడినట్టు ఇక్కడ మనకి చూపిస్తుంది. అయితే ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా, రైల్వే ఎంప్లాయీకి కూడా ఇక్కడ పైన నీకు ఒకటి చూపిస్తాను చూడండి, యాప్ ఉంది, RESS railway employee self service అనే యాప్ ఉంటుంది. ఆ యాప్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తా, అసలు శాలరీ ఎంత పడిందో డీటెయిల్స్గా చూద్దాం. ఇలా ఉంటుంది యాప్ ఇంటర్ఫేస్. ఇక్కడ మూడో ఆప్షన్ మధ్యలో ఉంది సెంటర్గా చూడండి ఒకసారి, శాలరీ అనేసి. ఆ శాలరీ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మనకి గో టు అని ఉందిగా, గో టు అని కొడితే ఆగస్ట్ మంత్ 2025కి సంబంధించి ఒక పీడిఎఫ్ అనేది వస్తుంది. ఆ పీడిఎఫ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పీడిఎఫ్ స్క్రీన్ షాట్ తీసాను, ఆ స్క్రీన్ షాట్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. రైట్, ఇదిగోండి, ఇది ఈ మంత్ శాలరీకి పే చిప్ అనమాట. Pay slip for month of 2025 August అని ఉందిగా. Next employee name K Appalanaidu, Kandi Appalanaidu. Next designation points man. Next department operating, station JPTN, bill unit number ఉంటుంది, ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ date of birth, next date of joining, next level, next basic pay 19,100, next increment date, next PAN number ఉంటుంది. ఇక్కడ పేమెంట్ అనేది ఎలా జరిగింది, ఏ బ్యాంకు, అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫస్ట్ పార్ట్లో ఉంటాయి. సెకండ్ పార్ట్లోకి వచ్చేసరికి మనకి salary details, డ్యూటీ 31 రోజులకు గాను డ్యూటీ, జూలై నెల 31 ఉందిగా, జూలై నెలకి గ్రాస్ పే 3,33,442 రూపాయలు అనే శాలరీ పడడం జరిగింది. ఇందులో మనకి టోటల్ రికవరీస్ అని ఉందిగా, ఇందులో ఎంత రికవరీస్ ఉంది, 3,746 రూపాయలు అనేది మనకు కట్ చేశారు. కట్ చేయగా 29,696 రూపాయలు అనేది నా అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు చూడండి, అసలు ఈ 33,492 ఎలా వచ్చింది. బేసిక్ పే, మన బేసిక్ పే అంతా గ్రూప్ డి వాళ్ళది 19,100 రూపాయలు. నెక్స్ట్ డియర్నెస్ అలవెన్స్ ఎంత, 10,505 రూపాయలు. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ అలవెంట్ 1,395 రూపాయలు. నైట్ డ్యూటీ అలవెన్స్, మనం చేసే నైట్ డ్యూటీకి కానీ వస్తుంది ఇది 2,442 రూపాయలు. నెక్స్ట్ ఇక్కడ మనకి కటింగ్స్ ఏమున్నాయో ఇక్కడ రైట్ సైడ్ ఒక బాక్స్ ఇచ్చారు చూడండి. ఈ బాక్స్లో కటింగ్స్ ఉన్నాయి. రైల్వే ఎంప్లాయ్ ఇన్సూరెన్స్ స్కీమ్ 30 రూపాయలు. నెక్స్ట్ న్యూ పెన్షన్ స్కీమ్కి 2,961 రూపాయి. నెక్స్ట్ ఇక్కడ electrical energy charge and water bill, house rent ఇక్కడ 150 రూపాయలు, 280 రూపాయలు, 25 రూపాయలు. ఇవి ఎందుకు పడ్డాయంటే నేను రైల్వే క్వార్టర్స్లో ఉంటున్నాను. రైల్వే క్వార్టర్స్లో ఉంటున్నాను కాబట్టి ఇక్కడ నాకు హెచ్ఆర్ఏ పడలేదు. ఇక్కడ హెచ్ఆర్ఏ పడలేదు. హెచ్ఆర్ఏ అనేది హౌస్ రెంట్ అలవెన్స్. ఇది ఉండే సిటీని బట్టి, ప్లేస్ని బట్టి మనకి హెచ్ఆర్ఏ అనేది పడుతుంది. ఉదాహరణకు హైదరాబాద్ సిటీలో ఉన్నామనుకో 6,000 7,000 సంథింగ్ పడుతుంది. అదే విజయవాడలో ఉన్నామనుకో మెట్రో సిటీ కన్నా కొంచెం తక్కువ కాబట్టి ఒక 4,000 ఇలా పడుతుంది. ఇక్కడ నేను ఉంది సిటీ కాదు, పల్లెటూరు కాదు, మధ్యలో ఉంది. ఇది ఒక కొంచెం టౌన్ లాంటిది, అంటే ఇక్కడ 2,000 అనమాట హౌస్ రెంట్ పడుతుంది. ఆ 2,000 కూడా నాకు పడదు, ఎందుకంటే కట్ అయిపోతుంది. నేను ఆల్రెడీ క్వార్టర్స్ యూజ్ చేస్తున్నాను కాబట్టి. అది కాకుండా ఎలక్ట్రికల్ బిల్ అనేది 150 రూపాయలు, హౌస్ రెంట్ అనేది 250 రూపాయలు, వాటర్ ఛార్జ్ అనేది ఒక 25 రూపీస్ అనేది కట్ అవుతుంది. ఇవి కాకుండా మనకి ఇదిగోండి, ఆంధ్రప్రదేశ్కి మనం ఏ స్టేట్ అయితే ఏ స్టేట్లో అయితే వర్క్ చేస్తున్నామో ఆ స్టేట్కి మనం పే చేయవలసి ఉంటుంది. ఎంత పే చేస్తున్నానంటే 200 రూపాయలు పే చేస్తున్నాను. ఇంకా యూనియన్ ఒకటి తీసుకున్నాను, మజ్దూర్ యూనియన్ సబ్స్క్రిప్షన్, అది 100 రూపాయలు అనేది కట్ అవుతుంది. టోటల్గా మనకి ఎంత కట్ అవుతుంది, 3,000 సంథింగ్ 3,746 రూపాయలు అనేది కట్ అవుతుంది. ఇది కట్ అవ్వగా మనకు వచ్చిన అమౌంట్ ఎంత, లాస్ట్కి 29,696 రూపాయలు క్రెడిట్ అయింది. అదే కదా ఫస్ట్ మీకు మెసేజ్ చూపెట్టాను, అంత క్రెడిట్ అయింది మనకి, రైటా? అయితే వీటిపైన శాలరీ పైన వీడియోలు ఎక్కువ మంది ఎవరు చేయరు ఇలా చూపించి, ఎందుకంటారా? కింద నోట్ చూడండి, ఒక నోట్ ఇచ్చాడు రైల్వే వాడు. All staff officers are advised not to share their personal information, bank account details, OTP, anybody on phone, mail and SMS. ఇలా చేయడం వల్ల హ్యాకింగ్ గురవ్వచ్చు అనేసి చెప్తున్నారు అనమాట. రైటా? మీకు అర్థమైంది అనుకుంటాను. శాలరీకి సంబంధించి పూర్తిగా మీకు ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటాను. ఓకే, అయితే గ్రూప్ డికి సంబంధించి ఎలా చదవాలి, ఒక 50 డేస్ ప్లాన్ అనేది నేను వీడియోలో ఇవ్వడం జరిగింది, వీడియో చెప్పడం జరిగింది. ఆ వీడియో అనేది లింకు లాస్ట్లో వదిలేస్తాను, మీరు చూడకపోతే చూడండి, చూస్తే చదవండి. Okay, all the best.